Vithika Sheru ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. మొదట్లో సీరియల్స్ ద్వారా బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత వెండితెరపై హీరోయిన్గా కనిపించారు. హీరోయిన్గా పలు చిత్రాలు నటించి ఆ తర్వాత సైడ్ క్యారెక్టర్లో కొన్ని మూవీస్లో కనిపించారు. ఆ తర్వాత బిగ్ బాస్కి వరుణ్ సందేశ్తో కలిసి జంటగా ఎంట్రీ ఇచ్చి మంచి ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు వరుణ్ సందేశ్, వితికా షేర్లు జంట. అయితే బిగ్ బాస్ ద్వారా ఆ ఫాలోయింగ్ మెయింటైన్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా యూట్యూబ్ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసుకొని మంచి ఇన్ఫ్లుయెన్సర్గా గుర్తింపు తెచ్చుకున్నారు వితికా షేరు, వరుణ్ సందేశ్ గారు. వరుణ్ సందేశ్, వితికా షేరు కెరియర్లో బిజీగా ఉంటూ బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్టులు చేస్తూ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అయితే ఈరోజు సోషల్ మీడియా వేదికగా వితిక ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. న్యూ బిగినింగ్స్ ఫైనల్లీ అంటూ ఒక పోస్ట్ని షేర్ చేస్తూ షూటింగ్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. అయితే ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారాయనే చెప్పాలి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. ప్రాజెక్ట్ పేరేంటో చెప్పలేదు, కానీ త్వరలోనే ఒక ఫిలిం తోటి ఆమె వెండితెరపై కనిపించబోతున్నారట. ఆ ఫిలింకి సంబంధించిన అప్డేట్స్ని షేర్ చేస్తూ ఆమె గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.